చేసి వాళ్ళని గ్రిప్పులో పెట్టుకొని ఈ భారతదేశంలో నివసించటం జరిగింది. ఇది 2000 సంవత్సరాల క్రితం చరిత్ర. 11వ శతాబ్దంలో ఈ ముస్లిమ్స్, మహమ్మదీయులు, ఇస్లామ్స్ వీళ్ళు కూడా గల్ఫ్ కంట్రీస్ నుంచి, వీళ్ళు కూడా సింధు, ఆ టర్కీ ఆ ప్రాంతాల నుంచి ఇండియా భూభాగాన్ని ఆక్యుపై చేసుకొని ఇండియా భూభాగంలో బ్రతుకుతున్న ఆర్యుల మీద, హిందువుల మీద, ఆదివాసీల మీద యుద్ధాలు చేసి వీళ్ళు కూడా భారతదేశాన్ని గ్రిప్పులో పెట్టుకోవటం జరిగింది. కొన్ని సంస్థానాలను వీళ్ళు పరిపాలించడం జరిగింది. మొఘలుల పరిపాలన, మహమ్మదీయుల పరిపాలన, ఇస్లాం పరిపాలన అది 11వ శతాబ్దం నుంచి స్టార్ట్ అయింది. సో 16వ శతాబ్దంలో బ్రిటిషర్సు ఇంగ్లాండ్ నుంచి రావటం, ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించడానికి ఆ దినుసులు అమ్ముకోవడానికి వాళ్ళు వచ్చి, స్పైసెస్ అమ్ముకోవడానికి వచ్చి ఇక్కడున్న భారతీయులుగా పిలువబడుతున్న.